హాయ్ అండి, ముందు వీడియోలో నేను front part, back part, hands cutting stitching చూపించాను కదా. ఈరోజు వీడియోలో Shape belt cutting stitching చూపిస్తాను. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేప్ని పైకి వదిలేస్తే మనకి సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో ఈజీగా తెలిసిపోతుంది. ఈ మెథడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఎవరైనా మీరు బ్లౌజ్ హైట్ పెంచమన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా పెంచాలా వద్దని డౌట్ వస్తుంది కదా. ఎందుకు పెంచాలి అంటే సైడ్ జాయింట్ దగ్గర హెచ్చు తగ్గులు రాకుండా ఉండటానికి. అదే షేప్ దగ్గర పెంచకూడదు, ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అనమాట. షేప్ అడగాలి వాళ్ళని, ఫ్రంట్ పార్ట్ ఇలా షేప్ అయితే కరెక్ట్గా ఉందా, ఓన్లీ హైటే పెంచాలని. హైటే పెంచాలి అనుకుంటే ఇలా హైట్ పెంచేసుకుని బ్యాక్ పార్ట్ దగ్గర బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకుంటే సరిపోతుంది. షేప్ దగ్గర పెంచకండి హైట్, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి కూర ఉన్న క్లాత్ని 1.25 ఇంచుతో అయితే కట్ చేసేసాను. కట్ చేసుకుని మిగిలిన క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ ఉంది, అంటే కింద ఒక లేయర్ ఉంది, పైన ఒక లేయర్, డబుల్ లేయర్ అనమాట. పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు తీసుకుంటున్నానండి. 10 ఇంచులైనా తీసుకోవచ్చు, 10.5 అయినా తీసుకోవచ్చు. నేనైతే 10.5 తీసుకుంటున్నాను. సైడ్కి నాకు ఖర్చులతో కలిపి 2.5 ఇంచులు వచ్చింది. మరి ఆది బ్లౌజ్ నుంచి ఎలా చూసుకోవాలో చెప్తాను. ఉక్సు పట్టి ఉంది కదా, కాజా పట్టి అయినా ఉక్సు పట్టి అయినా ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే మనకి 3.25 వచ్చింది. షేప్ దగ్గర పాతకు 3 ఇంచులు వచ్చిందనమాట. షేప్ దగ్గర కూడా అలాగే కొలుచుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలండి. ఒక లేయర్ తోటి మనకి షేప్ నిలబడదు, ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా నేను చెప్పినట్టు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకి టేప్తో ఒక పావు ఇంచు వదిలేసి చెక్ చేసుకుంటే మీకు అస్సలు హెచ్చు తగులనేవి రావన్నమాట. ఇది మంచి టిప్పు, ఓకేనా. ఈ క్లాస్లో ఈ ఒక టిప్పు బాగా నోట్ చేసుకోండి. ఇంకొక లేయర్ అయితే కట్ చేసేసాను షేప్ నిలబడడానికి. సో ఇవి తీసేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకోవాలి మనం. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, బ్లౌజ్ పీసు, ఇక్కడ పెద్ద బార్డర్ వచ్చింది, ఇంకొక సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. ఇక్కడ 4 ఫోల్డింగ్ చేసేసుకుని హ్యాండ్స్ కట్ చేసేస్తున్నాను. ఆల్రెడీ హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ నేను ముందు క్లాస్లో చెప్పానండి, క్లాస్ 1లో. అదేవిధంగా బ్యాక్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూపించాను. తర్వాత క్లాస్లో కూడా ఫ్రంట్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాను. ఇప్పుడు షేప్ బెల్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి, కాజా పట్టి స్టిచ్చింగ్, షేప్ బెల్ట్ ఎలా జాయిన్ చేయాలో ఈ రోజు వీడియోలో నేర్చుకుందాం. ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. తర్వాత క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి. ఇలాగా క్రాస్గా వేసుకుని షేప్ బెల్ట్ కూడా ఎక్కడొస్తే అక్కడ, ఆల్రెడీ హ్యాండ్ కట్ చేసాం కాబట్టి ఇక్కడ వస్తుంది. సో మళ్ళీ చెప్తున్నానండి, బ్యాక్ పార్ట్ హైట్ పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కడ పెంచాలి, తర్వాత వచ్చేసి ఇలా హైట్ పెంచితే సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు వస్తాయా, వచ్చిస్తే ఎలాగ మేనేజ్ చేయాలి అనేది ఈ వీడియోలో మనం నేర్చుకోవాలి. ఎప్పుడైనా సరే హైట్ పెంచమంటే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉందా అని అడగాలన్నమాట. కరెక్ట్గా ఉంది అంటే మాత్రం మనం హైట్ పెంచిన తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ పెంచకూడదు, ఓకేనా? ఆది బ్లౌజ్ నుంచే తీసుకోవాలి. కానీ హైట్ పెంచినందుకు మనకి హెచ్చు తగులు వస్తుంది కాబట్టి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక పావించు వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. అది కుట్టిన తర్వాత కరెక్ట్గా ఈక్వల్గా వచ్చేస్తుంది. అర్థమైంది కదా? నెక్స్ట్ వచ్చేసి ఇది గమ్ముతో జాయిన్ చేసిన తర్వాత నేను హ్యాండ్ స్టిచ్చింగ్ ఆల్రెడీ చూపించేశాను, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలనేది చెప్తాను. ఫస్ట్ వచ్చేసి కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి, ఆ పైన లైనింగ్ క్లాత్, ఆ పైన వేస్ట్ క్లాత్. వేస్ట్ క్లాత్ అంటే నేను ఇంకొక లేయర్ ఉండాలని చెప్పాను కదా, నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి లైనింగ్ క్లాతే తీసుకున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? నేను చెప్పినట్టు కుడితేనే మీకు హెచ్చు తగులు రాకుండా, అంటే ఉల్టా సీదా పడకుండా ఉంటుంది. నాకైతే ఆల్రెడీ ఒక లేయర్ కట్ చేసుకున్నాను కదా, పీస్ మిస్ అయిందనమాట. నేను ఇంకొక పీస్తో అయితే కట్ చేసుకుంటున్నాను ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేశాను ఇలాగా. దీనిపైన మళ్ళీ ఇంకొక క్లాత్ పెట్టాను చూడండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను, ఇలా స్ట్రేట్గా, ఇలా నీట్గా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేయండి ఇలాగా. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపుకి పెట్టుకోవాలన్నమాట. సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది ఫస్ట్ ఏమో ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది, రెండోది సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది. అలా పెట్టుకుంటేనే మనకి ఏంటంటే ఉల్టా సీదా పడకుండా ఉంటుంది అనమాట. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగే ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద పడేటట్టు ఒక కుట్టు వేసేసుకోండి. ఇలా లైనింగ్ మీద పడేటట్టు ఇలా మొత్తం కూడాని. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ కూడా వేసేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే.
ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలో చూపించాను కదా ఎలా కుట్టుకోవాలనేది. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మీరు ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది ఉక్సు పట్టి వైపుకి వెళ్తుంది, కాజా పట్టి వైపుకి వెళ్ళేది కాజా పట్టి వైపుకి వెళ్తుంది. ఎందుకంటే మనం అలా కుట్టామన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసి మెయిన్ డాటు మనం పాదం వైపుకి ఫోల్డ్ చేసేయండి. మెయిన్ డాటు ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. ఓకేనా? మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. దీన్ని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది అంటారనమాట. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి. ఓకేనా? ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి మొత్తం కూడా అంతే. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా నీట్గా మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అంతే, అయిపోయింది. ఇప్పుడు నేను ఉక్సు పట్టి కాజా పట్టి ఎలా కుట్టాలో కూడా ఇదే వీడియోలో చూపించేస్తాను. ఎడమ చేతి వైపుకు నాకు కాజా పట్టి వచ్చిందండి. దానికోసం నేను 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు కూడా తీసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే మాత్రం ఇంకా వేరేదైనా తీసుకోండి. అంటే లైనింగ్ ఒకటే తీసుకోండి ఒరిజినల్ క్లాత్ లేకపోతే. కానీ ఒరిజినల్ క్లాత్ ఒకటే తీసుకోకూడదు అనమాట. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, ఈ మూడు తీసుకోవాలి. చూస్తున్నాను, నాకు సరిపోకపోతే నేను లైనింగ్ క్లాత్ ఒకటే తీసుకుంటాను. కానీ నాకు ఇక్కడ 3 ఇంచు వాళ్ళు డోరీస్ పెట్టమన్నారనమాట, అందుకు నేను ఆలోచిస్తున్నాను. డోరీస్ పెట్టమంటే మళ్ళీ మనకి సరిపోదు కదా క్లాత్, సేమ్ కలర్ కావాలంటే డోరీస్. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసి దీనిపైన కూడా ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా స్ట్రేట్గా. ఓకేనా?
మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకుని మళ్ళీ రఫ్ ఇచ్చేసేయండి. స్టార్టింగ్లో ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి. మనకు ఆపోజిట్లో వచ్చేసి స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు మనం ఉక్సు పట్టి కుట్టుకునే ముందు కాజా పట్టి మీద పెట్టుకుని చెక్ చేసుకో. నాకైతే కరెక్ట్గానే వచ్చిందండి. ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఉక్సు పట్టి కోసం లైనింగ్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. నేను 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం, వాడకూడదు అనమాట. ఓన్లీ బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికే వాడాలి, మిగతా వాటికి వాడకూడదు. నేనైతే కట్ చేస్తున్నాను, బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి వాడుకోవచ్చని. ఇలా కట్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను ఇందులోంచి ఒక పీస్ తీసుకొని 1.5 ఇంచు వెడల్పుతోటి, 1.5 ఇంచు వెడల్పు, ఓకేనా. పొడుగు అంటారా, ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా ఎక్కువ ఉండాలన్నమాట. ఎందుకంటే మనం పైనుంచి కుట్టాలి. ఇది డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెడతాం, అప్పుడే మీకు ఫ్రంట్ పార్ట్ దగ్గర ఫిట్టింగ్ బాగుంటుంది, ఓకేనా. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇది మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి ఇలాగా. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ అనేది ఇచ్చేసేయాలి. ఇచ్చేసి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి అంతే. చూసారా ఎంత ఈజీగా కంప్లీట్ అయిపోయిందో. ఒకసారి చెక్ చేసుకోండి. ఒక గీత అంత ఎక్కువ వచ్చినా కూడా ప్రాబ్లం లేదండి, మరీ హాఫ్ ఇంచు పావు ఇంచు ఎక్కువ వస్తేనే ప్రాబ్లం అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గానే వచ్చేసింది, మరి ఎక్కువ ఏం రాలేదు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.